హాయ్ అండి, welcome to my channel. ముందు వీడియోలో ఈ బ్లౌజ్కి కటింగ్ ప్రాసెస్ చూసాం కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇవన్నీ కట్ చేసుకున్న పీసెస్ అండి, షేర్ బెల్ట్ అవన్నీ, హ్యాండ్స్ను, ఫ్రంట్ పార్ట్ను, బ్యాక్ పార్ట్. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఇందులో హ్యాండ్స్ అయినా తీసుకోవచ్చు ఫస్ట్గా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని నెంబర్ లూజ్ కుట్టు లేకుండా బిరుకుట్టు పెట్టేసుకునేసి మనము చివర్లో కుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నానండి. బ్యాక్ బెల్ట్ కోసం పెట్టాం కదా, ఆ ఖర్చు దగ్గర చివర్లో కొంచెం ఫోల్డ్ చేసి ఒక పావించుమైన ఇలా టైట్ కుట్టు అయితే పెట్టేసుకునేసి స్టిచ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ లూజ్ కుట్టు పెట్టేయకుండా ఒకేసారి ఇక్కడ హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేసేస్తున్నానండి. ఇలా చేసుకుంటే మీకు తొందరగా అయిపోతుంది ప్రాసెస్ మొత్తము, 2 నిమిషాలు అయిపోతుంది. మళ్ళీ లూజ్ కుట్టు పెట్టి టైట్ కుట్టు పెట్టి రెండు పెట్టుకోకుండా తిప్పకుండా ఒకేసారి టైట్ కుట్టు ఉన్నటువన్నీ ఒకేసారి కుట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం ఇంకా లూజ్ కుట్టు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ కటింగ్ పెట్టుకున్నాం కదా, ఎంతవరకు ఫోల్డ్ చేయాలి అనేసి బెల్ట్ కోసము అలా ఫోల్డ్ చేసేసి మళ్ళీ హెమ్మింగ్ చేస్తాం కాబట్టి కొంచెం లూజ్ కుట్టు పెట్టేసుకొనేసి మనమైతే స్టిచ్ అయితే చేసుకుంటూ వెళ్ళాలి. అంతేనండి బ్యాక్ పార్ట్కి. తర్వాత హ్యాండ్స్కి కూడా అలాగే లూజ్ కుట్టు పెట్టేసుకుందాం. అక్కడ కూడా టక్స్ ఇచ్చుకున్నాం కదా, అలా ఫోల్డ్ చేసేసి అంతవరకు మనము హెమ్మింగ్ పట్టి కోసం స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇలాగా రెండు హ్యాండ్స్కి అలాగే చేసేసుకోవాలండి. అంతేనండి. ఇప్పుడైతే ఇంకా హ్యాండ్స్తో పని ఏం లేదు, వీటి పని అయితే అయిపోయింది. ఇంకా వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ హెమ్మింగ్ కోసం తీసేసుకోవాలి. హెమ్మింగ్ చేసి అవి అయితే ఊడదీసుకోవచ్చు ఆ కుట్టు అయితే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి, షోల్డర్కి స్ట్రైట్గా వచ్చేసి మనము టక్స్ ఇచ్చుకోవాలి. డాట్స్ అండి, బ్యాక్ డాట్స్ వచ్చాయి కదా, ఆ డాట్స్ కోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు పెట్టుకోవాలి, ఒక 4 ఇంచెస్ పొడవు పెట్టుకోవచ్చు. అంతేనండి. నేను ఆది బ్లౌజ్ చూసే పెట్టేశాను, మీకు చూపించలేదు. ఆది బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, అందాజుగా అయితే పెట్టేసుకోవచ్చు అండి. అంతేనండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా పక్కన పెట్టేసుకుందాం, దీని పని కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా షేర్ బెల్ట్ కుట్టేసుకుందాము. అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి కదా ఫ్రంట్ పార్ట్ తీసుకునేసరికి. మనం 6 పీసులు తీసుకున్నాం కదా, 3 పీసులు ఒక్క సైడ్కి, 3 పీసులు ఒక్క సైడ్కి అని ఆ 3 పీసులు తీసుకొనేసి మనము బ్లౌజ్ ఈ బ్లౌజ్లోనే తీసుకున్నాం కాబట్టి 3 పీసుల్ని ఏది ముందరికి ఏది వెనక్కి అని ఎట్లయినా పెట్టేసుకోవచ్చు. క్లాత్ ఉంది కాబట్టి నేను ఇలా తీసుకున్నాను, లేని వాళ్ళు అయితే వేరే క్లాత్ అయితే పెడతారు కదా, అప్పుడు వేరే విధంగా పెట్టాలి. చాలా వీడియోలలో చూపించాను చూడండి. తర్వాత వచ్చేసి 2 పీసులు పక్కకు పెట్టేసుకొని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల నీట్గా ఫోల్డ్ అవుతుంది మనకి ఈజీగా, అందుకోసం వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది నీట్గా ఇలా ఫోల్డ్ అయిపోతుంది. పైన ఒక స్టిచ్ చేసేసుకుందాం, అంతేనండి షేర్ బెల్ట్.
అలాగే రెండింటికి కూడా వేసేసుకుందాము. నేనైతే రెండింటిని అయితే వేసేసాను షేర్ బెల్ట్ అని. ఇప్పుడు వేసేసిన తర్వాత ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని బెల్ట్ని, షేర్ బెల్ట్ అని ఉక్సు వైపు, ఉక్సు పట్టి వైపు చూసుకొనేసి కొలత పెట్టేసుకోవాలి. మన షేర్ బెల్ట్ కొలతలు ఆది బ్లౌజ్ని తీసుకొనేసి పెట్టేసుకోవాలి కొలతలు. ఉక్సు వైపు ఎంత పొడవు ఉంది, మళ్ళీ మిడిల్ డాట్ దగ్గర ఎంత పొడవు ఉంది అనేది చూసుకొనేసి పెట్టేసుకోవాలి. మనం ఆల్రెడీ షేర్ బెల్ట్ కుట్టేసుకున్నాం కాబట్టి కింద ఖర్చులకేం అవసరం లేకుండా ఒక పావించు మనం ఎంతైతే ఖర్చు పెట్టి కుట్టాలనుకుంటున్నామో అంతనే తీసుకునేసి మనం ఇలా డ్రా చేసుకునేసి కట్ చేసేసుకోవాలి. డ్రా చేసిన దాని ప్రకారం లైన్ ప్రకారము. అంతేనండి. వెడల్పుగా వచ్చింది కదా, అది ఉక్సు సైడు కాజాపట్టి సైడ్ వస్తుంది. గుర్తు కోసం ఇలా పెట్టేసుకోండి. కొత్త వారైతే టక్స్ కూడా ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఫ్రంట్ పార్ట్ని తీసుకొనేసి మనము ఉక్సు పట్టి కుట్టడానికి ఎంత కొంచెం ఖర్చు తీసుకుంటాం కదా, ఆ పాదమైన అలా గ్యాప్ పెట్టేసుకునేసి అక్కడ నుంచి మిడిల్ డాట్ అంటే మెయిన్ డాట్ కోసం మనం డ్రా చేసుకోవాలి. ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టేసుకోవాలి. అలాగే వెడల్పు వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఫోల్డ్ అయింది, అలా తీస్తే వస్తుందండి. దాన్ని మనము టేప్తో అయినా కొలవచ్చు, అలాగైనా పెట్టేసుకోవచ్చు. నేను టేప్తో కొలుస్తున్నాను చూడండి. ఒక్క సైడ్ నుంచి ఒక్క సైడ్ చూస్తే ఇది హాఫ్ ఇంచుకి కొంచెం ఎక్కువ ఉంది. అలాగే మనము కొంచెం ఎక్కువ ఉంది కదా, హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువ, దాన్ని ఎంతవరకు ఉందో అంతవరకు ఫోల్డ్ చేస్తే ఇలా టేపు 1.5 ఇంచుల దగ్గరికి అయితే వచ్చేసింది. 1.5 ఇంచుల దగ్గరికి అయితే పెడుతున్నాను, ఎందుకంటే ఆ క్లాత్ ఫోల్డింగ్లో ఉంది కదా, మొత్తం వచ్చేసి 1.5 ఇంచులు ఉన్నట్టు. అది గ్యాప్ పెట్టేసుకొని మిడిల్ నుంచి పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి చూసుకోవాలి. మిడిల్లో ఇలా డ్రా చేసుకునేసి పైకి కూడా ఆ డాట్ పొడవు వచ్చేసి కూడా షోల్డర్కు స్ట్రైట్గా ఉండాలండి. అందుకే అక్కడ చూసుకొని ఇక్కడ ఇంతవరకు స్ట్రైట్గా వస్తుందని డ్రా చేసాం కదా, అక్కడ పొడవు కూడా పెట్టేసుకోవాలి ఖర్చుతో సహా. ఇప్పుడు ఆ డాట్ల మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, మెయిన్ డాట్ పొడవు వెడల్పు అయితే వచ్చేసింది. గట్టిగా గీయండి కొంచెం చాక్ పీస్తో. తర్వాత వచ్చేసి మిడిల్లో టక్స్ పెట్టుకోవాలి. మిడిల్లో వచ్చేసి డాట్ వేసుకోవాలి. రెండో డాట్ వచ్చేసి ఇలా బ్లౌజ్ని రెండు భాగాలుగా చేసుకొనేసి మడిస్తే ఇలా మిడిల్కి వస్తుంది లైను, అక్కడ డ్రా చేసుకోవాలి. పొడవు వెడల్పు వచ్చేసి, వెడల్పు అంటే ఏం లేదండి, ఒక పాదం పైన వేస్తే సరిపోతుంది క్రాస్గా. పొడవు ఒక్కటే మనం డ్రా చేసుకోవాలి అది బ్లౌజ్ తీసుకొనేసి. ఇప్పుడు ఈ రెండు డాట్లు వచ్చేసాయి కదా, ఇంకో డాట్ వచ్చేసి మనకేం పెద్దగా అవసరం లేదు, ఇప్పుడైనా గీసేసుకోవచ్చు, లేదంటే తర్వాత అయినా మనము ఈ రెండు కుట్టిన తర్వాత ఇలా ఫోల్డ్ అయ్యి వస్తుంది, తర్వాత అయినా చూసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు ఇలా డ్రా చేసిన దాన్ని ఒకదాని మీద ఒకటి పెట్టేసి మనం చూసుకోండి. ఫస్ట్ కొత్త వారైతే కన్ఫ్యూజ్ అయిపోతారు. నెక్ రెండు ఎదురెదురుగా ఉండాలి.
ఇలా ఒకదాని మీద ఒకటి పీసెస్ పెట్టేసుకొనేసి ఇలా కొంచెం నిదానంగా ట్యాప్ చేస్తే ఆ మార్కింగ్స్ అనేటివి ఇంకో పీసెస్కి పడిపోతాయండి. మళ్ళీ మనం మార్కింగ్ అనేది పెట్టేసుకోకుండా సరిపోతుంది. అంతేనండి. కనిపిస్తుందో లేదో మీకు వీడియోలో నాకు కనిపిస్తుంది, అందుకే నేను నిదానంగా డ్రా చేస్తున్నాను కనిపించే విధంగా. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఒక పీస్ని అయితే తీసుకోవాలి. ఒక పీస్ని అయితే తీసుకునేసి మనము ఇలా షోల్డర్కి స్ట్రైట్గా ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇలా పెట్టేసుకొనేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారము డాట్ని క్రాస్గా కుట్టేసుకోవాలండి. ఎట్లంటే ఎట కుట్టకూడదు, బొద్దుగా ఇలా క్రాస్గా కుట్టేసుకోవాలి. అంతేనండి. ముందు వెనకాల రఫ్ ఇచ్చేసుకోండి. నేనైతే కట్ చేశాను ఆ క్లిప్పుని. ఇక్కడ రెండో డాట్ కూడా అంతేనండి. ఒక పాదం అంచున పొడవు వచ్చేసి మనం పెట్టేసుకున్నాం కదా, అంతవరకు క్రాస్గా ఇలా కుట్టేసుకోవాలి. అంతేనండి. ఏమైనా పీసులు వస్తే ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోండి, నీట్గా ఉంటుంది. తర్వాత మూడో డాట్ వచ్చేసి అలా ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ పడిపోతుంది రెండు డాట్స్ వేసుకున్న తర్వాత. లేదా గుర్తు లేదనుకోండి, ఇక్కడ చంక దగ్గర ఫోల్డ్ చేసినప్పుడు రెండు లేయర్స్ అనేటివి ఈక్వల్గా కనిపిస్తాయి అన్నమాట. ఈక్వల్గా వచ్చిన దగ్గరే, ఎక్కువ తక్కువ లేకుండా వచ్చిన దగ్గరే మనము మూడో డాట్ అనేది డ్రా చేసుకునేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అలా పెట్టేసుకున్న తర్వాత మనము పొడవు చూసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ తీసుకొని 4 ఇంచుల దగ్గరకు వచ్చేసింది. ఆ 4 ఇంచుల్ని ఇలా పెట్టేసుకొని 4 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ పెట్టేసుకొని క్రాస్గా ఒక పాదం అంచున ఇలా కుట్టేసేసుకోవాలి. ఇప్పుడు 3 డాట్స్ వచ్చేసినాయి చూడండి. కప్పు చూడండి ఎంత నీట్గా ఉందో. అలాగే ఇంకో పార్ట్ కూడా అంతేనండి. నేను 2 పార్ట్స్ అయితే కుట్టేశాను చూడండి. తర్వాత వచ్చేసి షేర్ బెల్ట్ మనం కొంచెం గుర్తు పెట్టుకున్నాం కదా చాక్ పీస్తో, అది వచ్చేసి పై వైపుకి వచ్చేటట్టు చూసుకొని కొత్త వారు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా కుట్టేసుకోండి. అంతేనండి. ఉక్సు సైడ్ వెడల్పుగా ఉన్నది పెట్టేసుకునేసి నీట్గా ఇక్కడ డాట్ ఉంది కదా, ఆ డాట్ని కిందికి ఇలా ఫోల్డ్ చేస్తే ట్రయాంగిల్ షేప్కి నీట్గా ఉంటుంది, పీసులు పీసులు లేకుండా. మనం ఎంతైతే ఖర్చు పెట్టేసుకున్నామో ఆ ఖర్చు పైన పెట్టేసుకునేసి లాగకుండా నీట్గా ఇలా చివరి వరకు కుట్టేసుకోవాలి. ఒక్క కుట్టేసుకున్న తర్వాత రెండో కుట్టుకు ముందుగా మనము ఇక్కడ పొడవు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చివర్లో అలాగే ముందర వైపు కూడా రెండు సైడ్లు ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఓహో సరిపోయింది అని అనుకున్నప్పుడే మనము డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంతేనండి, ముందే వేసేసుకోవద్దు. ఇప్పుడైతే డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. అలాగే ఇంకో షేర్ బెల్ట్ కూడా ఇంకో పీస్కి ఇలాగే జాయింట్ చేసేయాలి. నేను ఒక్క సైడే చూపిస్తున్నానండి. ఇలా రెండు సైడ్లు కుట్టేసిన తర్వాత ఉక్సు పట్టి కాజు పట్టి కోసము ఎటు సైడ్ వేస్తున్నామనేది చెక్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఎడం సైడ్ ఉక్సు పట్టి వేస్తున్నాను, కుడి సైడ్ కాజా పట్టి వేస్తున్నాను. ఉక్సు పట్టిని పై వైపు నుంచి కుట్టేసుకోవాలి, రైట్ సైడ్ నుంచి. ఇలా క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసుకునేసి కుట్టుకు ఇలా రఫ్ చేసుకొని నీట్గా ఉంటుంది ఊడిపోకుండా.
ఇలా కుట్టేసిన తర్వాత ఒక సైడ్కు ఇలా తిప్పేసుకొనేసి పట్టీని పైన వైపున టాప్ స్టిచ్ అయితే వేసేయండి, నీట్గా ఫోల్డ్ అవుతుంది. తర్వాత ఎగస్ట్రా ఉన్న పట్టీని కొంచెం కట్ చేసేసి ఫస్ట్ ఒక ఫోల్డ్ అండి కుట్టు మీదకి రావాలి. తర్వాత వచ్చేసి పూర్తిగా లోపలికి వచ్చేసేయాలండి, పైన ఏం కనిపించకూడదు ఆ పట్టి అనేది. మనం క్లాత్ తీసుకున్నాం కదా, అదేం కనిపించకూడదు, లోపలికి వెళ్ళిపోవాలి. చివర్లో కుట్టు అయితే వేసేసుకోవాలి, రఫ్ చేసుకొని నీట్గా ఉంటుంది. అంతేనండి, ఉక్సు పట్టి అయితే రెడీ అయిపోయింది. ఎగస్ట్రా ఏదైనా పీసులు ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి అండి, కాజా పట్టి వచ్చేసి ఆపోజిట్ నుంచి వేసుకోవాలి, అదేనండి వెనక సైడ్ నుంచి వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసేసి రబ్ చేసుకుంటూ చివరి వరకు ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఈ క్లాత్ని వచ్చేసి మనం రివర్స్లో ఇలా మనము ఇక్కడ కుట్టేసుకొని ఏం అవసరం లేదండి. ఇక్కడ కుట్టు ఒకేసారి డైరెక్ట్గా తిప్పేసేసుకొనేసి ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకోవాలి దగ్గరగా, కొంచెం ఒక పావించు ఒక హాఫ్ ఇంచు అలా ఫోల్డ్ చేసుకునేసి మొత్తము ఇప్పుడు క్లాత్ మొత్తాన్ని కుట్టు పైకి వచ్చేలాగా చెక్ పెట్టేసుకొనేసి మిడిల్లో ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. కింద కుట్టు ఉంది కదా, ఆ కుట్టు పైన వచ్చేటట్టు పైన కుట్టు కూడా అదే కుట్టు మీద వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. నేను పౌచేసి పెడుతున్నాను కాబట్టి, అంటే సంచుల్లాగా పెడుతున్నాను నేను. టాకాలు వేసే వాళ్ళు అయితే చివర్లో అయితే వేసేసుకోవచ్చు. నేను ఇలా క్లాత్ కొంచెం వదిలేసాను చూడండి, ఇక్కడ పౌచేసి పెడతాను అందుకోసం అనేసి. ఇక్కడ నెక్కు దగ్గర ఎగస్ట్రా ఉంది కదా పట్టి, అది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదా చెక్ చేసుకోవాలి. ఎక్కువగా వచ్చిందంటే కొంచెం కట్ చేసేసుకోవాలి, అది నెక్ వరకే కట్ చేసుకోవాలి, కొంచెము ఎక్కువ నెక్కు తెంపకూడదండి. ఆ కొంచెం పట్టి దగ్గర ఎంత ఎక్కువ ఉందో అంతవరకు ఇలా క్రాస్గా కత్తెరని అలా తిప్పేసేయాలి, అంతేనండి, ఎక్కువ కట్ చేయకూడదు. ఇప్పుడు ఈక్వల్గా వచ్చింది లేదు చెక్ చేసుకోవాలి, సరిపోయింది చూడండి, అంతేనండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ పెట్టేసి షోల్డర్స్ అయితే జాయింట్ చేసేయాలి. మనం ఖర్చు ఎంత తీసుకున్నాం, హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ విడతతోటే మనం ఇలాగా జాయింట్ చేసేయాలి. కరెక్ట్గా వచ్చింది కుట్టు అనుకున్నప్పుడు డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి, నీట్గా గట్టిగా ఉంటుంది. నేను రెండు సైడ్ల వేసేసాను, షోల్డర్స్ జాయింట్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఖర్చు షోల్డర్ ఖర్చు ఉంది కదా, అది బ్యాక్ సైడ్కి వచ్చేటట్టు పెట్టేసుకొని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చంక దగ్గర కట్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెక్ సైడ్ మాత్రం ఈక్వల్గా ఉండేటట్టు పెట్టుకొని కుట్టేసుకున్నాం కదా, అటు సైడ్ ఏం ప్రాబ్లం ఉండదు. ఇటు సైడ్ కొంచెం ఎక్కువ అంటే కట్ చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి ఒక హ్యాండ్ని ఇలా పెట్టేసుకొని ఎటు సైడ్ ఏ హ్యాండ్ ఎలా వస్తుంది చెక్ చేసుకునేసి ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇటు సైడ్ మనం లోతు తీసుకోవాలి, ముందు తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు తీసుకోవాలి, అంతేనండి. కొత్త వారైతే ఇలాగే ట్రై చేయండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా అంటారు. కుట్టేటప్పుడే మనం తీసుకుంటే బాగుంటుంది. ఇలా పెట్టేసుకొని ఒక పాదం అంచున మనం కట్ ఎంత తీసుకొని ఉంటే అంత ఇలా హ్యాండ్ని అయితే లాగద్దు, హ్యాండ్ పీస్ మొత్తాన్ని ఇలా చేతిలోకే పెట్టేసుకోవాలి.
ఏ కింద కూడా లాగద్దు, పైన హ్యాండ్ పీస్ని కూడా ఏం లాగద్దండి. నీట్గా నిదానంగా వేసుకుంటూ పోవాలి, అదే వచ్చేస్తుంది నీట్గా. ఒకేసారి లాగేసి ఒకేసారి కుట్టేయాలని మాత్రం చూడొద్దండి. అంతేనండి. ఇది సుంచులు ఏమైనా ఉన్నాయా, నీట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకునేసి ఇటు సైడ్ సగం నుంచి మళ్ళీ స్టార్ట్ చేయండి హ్యాండ్ కుట్టడము. ఇప్పుడు కూడా అంతేనండి, పీస్ మొత్తాన్ని చేతిలోకి తీసేసుకోవాలి నీట్గా. లాగకూడదండి, లాగకుండా చిన్న చిన్న కుట్టేసుకుంటూ ఆపుకుంటూ కుట్టేసుకోవాలి. అప్పుడే హ్యాండ్ మొత్తం సుంచులు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత సుంచులు ఏమైనా ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు కూడా మళ్ళీ చెక్ చేసుకోండి. సుంచులు ఉంటే విప్పేసి మళ్ళీ కుట్టేసుకోండి, లేదంటే బాగా వచ్చినట్టే. తర్వాత వచ్చేసి మనం డబల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. కుట్టు గట్టిగా ఉండాలి కదా, బ్లౌజ్ పీస్ ఎలా అంటే పాడైపోకూడదు కాబట్టి డబల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి ఎక్కడైనా కూడా. అంతేనండి. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ టు సేమ్ అలాగేనండి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇటు సైడ్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసింది, మన వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదా. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఏమైనా ఉంటే కొంచెం ఆమ్ రౌండ్ దగ్గర ఇలా కట్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ పెట్టేసుకోవాలి. హ్యాండ్ పెట్టేసుకునేసి చూడండి, లోతు వచ్చేసి అటు సైడ్కి తీయాలి మన సైడ్కి. ఇప్పుడు ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్ వచ్చింది కాబట్టి అలా లోతు తీసేసి హ్యాండ్ని అయితే జాయింట్ చేసుకోవాలి. ఇందాక చూపించినట్లు రెండు జాయింట్ చేసేసుకున్నాను హ్యాండ్స్ని. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ పట్టి వేసుకోవాలి కదా, నేనైతే గోటు వేస్తున్నాను. మీరు హెమ్మింగ్ పట్టి కావాలంటే మామూలుగా చేతి కుట్ల కోసం హెమ్మింగ్ కావాలంటే వేసేసుకోవచ్చు. నేను గోటు వేసాను కాబట్టి ఇలా జాయింట్ చేసేసి పీస్ని మొత్తాన్ని ఒక్క సైడ్ ఫోల్డ్ చేసి ఇలా కుట్టేశాను. కొంచెము కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి, రైట్ సైడ్ అనేది మిషన్ మీదకే ఉండాలి. ఇది పీస్ వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉండాలి, రాంగ్ సైడ్ కిందికి ఉండాలి. బాగా చూడండి, నా వాయిస్ అర్థం కాకపోయినా వీడియో చూడండి. అలా పెట్టేసుకొని కొంచెం ఫోల్డ్ చేసుకునేసి క్లాత్ ఇలా ఫస్ట్లో రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకొని పాదం అంచునే కరెక్ట్గా రావాలండి కుట్టు, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ లేకుండా పీసును అయితే కరెక్ట్గా కుట్టేసుకోవాలి. అలాగే క్రాస్ పీస్ని అయితే లాగచ్చండి, బ్లౌజ్ని మాత్రం లాగద్దండి. ఎలా ఉందో అలాగే పెట్టేసుకొని జరుపుకుంటూ వచ్చేయండి అంతే. కావాలంటే హెమ్మింగ్ పట్టింది కదా క్రాస్ పీసు, దాన్ని అయితే లాగేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అందుకే మనం క్రాస్ పట్టీలు కూడా తీసుకున్నాము లాగచ్చు అనేసి. ఇలా పెట్టిన తర్వాత షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఖర్చులు అనేటివి బ్యాక్ సైడ్కే పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని చుట్టూ ఇలాగే కుట్టేసుకుంటూ రావాలి. నెక్ రౌండ్ దగ్గర కూడా జాగ్రత్తగా తిప్పేసుకుంటూ లాగకుండా నీట్గా కుట్టేసుకోవాలండి. కొత్తవారైతే జాగ్రత్తగా కుట్టేసుకోండి కొంచెం కొంచెంగా. ఇలా చివరి వరకు కుట్టేసిన తర్వాత లాస్ట్లో కొంచెం క్లాత్ పెట్టేసుకునేసి ఒక పావించు మొత్తం కట్ చేయండి. కట్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకోండి మిగతా క్లాత్ని. ఇప్పుడు ఆ రౌండ్ తిరిగే చోట కొంచెం కొంచెంగా టక్స్ పెట్టుకోవాలి, నీట్గా ఫోల్డ్ అయిపోతుంది.
జాగ్రత్త పెట్టుకోండి, కుట్టు కట్ అవ్వకుండా మనం వేసిన కుట్టు. ఇలా పెట్టేసుకొనేసి ఇప్పుడు గోటు వేస్తున్నాం కాబట్టి ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డ్ చేసినది కొంచెం ఇలా ఫోల్డ్ చేసేసి లోపలికి ఇలా మనం కుట్టిన కుట్టు ఖర్చు ఉంది కదా, అదంతా ఇలా లోడింగ్ లాగా లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోయి కుట్టు పట్టి మీద పడకూడదండి, క్రాస్ పీస్ మీద, అలాగే అని బ్లౌజ్ మీద కూడా పడకూడదు, మిడిల్లో పడాలి మనం వేసేది గోటు కాబట్టి. అదే చేతి కుట్టు వేసుకోవాలనుకున్నాం అనుకోండి, పట్టి పైన వేసేయాలి కుట్టు. దానికి దీనికి తేడా అంతేనండి. ఇలా మిడిల్లో వేసేయాలి, బ్లౌజ్ మీదకి రాకూడదు కుట్టు, అలాగని పట్టి హెమ్మింగ్ పట్టి మీదకి కూడా రాకూడదు గోటు మీదకి. ఇలా చూడండి, ఇలా నీట్గా వచ్చేయాలి. అలా చివరి వరకు ఇలాగే కుట్టేసుకోవాలి. అంతేనండి. నేనైతే బ్లౌజ్ మొత్తాన్ని ఇలా కుట్టేశాను. చూడండి, నీట్గా వచ్చేసింది. ఎక్కడ బ్లౌజ్ పైకి కూడా కుట్టు అనేది రాలేదు, నీట్గా వచ్చేసింది మిడిల్లోకి కుట్టు అనేది. ఇలా వెనుక సైడ్ కూడా నీట్గా వచ్చేసింది చూడండి. అంతేనండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ అయితే చేసేసుకుందాం బ్లౌజు. ఇంకా సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈ రెండు హ్యాండ్స్ని ఇలా ఈక్వల్గా పట్టేసుకొనేసి మనము హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు లాస్ట్లో చివర్లో వచ్చేసి ఒక కుట్టు వేసేసుకోవాలి, ఎగ్జాక్ట్ మార్కింగ్ కాకుండా ఇలా చివర్లో కుట్టేసుకుంటూ రావాలి. చంక దగ్గర జాయింట్ ఉంది కదా, అది పాదం వైపుకే పెట్టేసుకోవాలి ఖర్చులు అనేటివి. అలా పెట్టేసుకొనేసి లాస్ట్లో రబ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొనేసి మనము ఎగ్జాక్ట్ కొలతలు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, హ్యాండ్ దగ్గర ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే చంక దగ్గర కూడా ఇలాగే వేసుకోవాలి మార్కింగ్స్ అనేటివి. ఇలా ఇలా చెక్ చేసుకునేసి వేసుకోవాలి. అలాగే కింద కూడా చూడండి, నేను వీడియో కనిపిస్తుందని అనుకున్నాను, చూసుకోలేదు. ఎటు సైడ్ మనం కుట్టేస్తున్నామో ఏ పట్టి సైడ్ అనేది ఆ పట్టి పెట్టుకొనేసి కొలత అయితే తీసుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఆ లైన్ ప్రకారమే ఇలాగా కుట్టు అయితే వేసుకోవాలి. ఇంకా మిడిల్లో లాస్ట్లో మన ఇష్టం అండి, ఇంకా ఎన్ని స్టిచ్చెస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3-4 కుట్లు అయితే వేసాను, మన ఇష్టం అండి, ఇంకా ఎన్ని కుట్లైనా వేసేసుకోవచ్చు. అంతేనండి. ఇంకో సైడ్ కూడా అంతే. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది, నీట్గా వచ్చేసింది. నేనైతే తర్వాత వచ్చేసి నేను ఇక్కడ పౌచెస్ కూడా పెట్టేశాను, మీకు చూపించలేదు, చాలా వీడియోలు ఉన్నాయి, చూడకపోతే చూడండి, మన ఛానల్లో ఉంటుంది. తర్వాత బ్యాక్ సైడ్ నాడాలు కూడా కుట్టేశాను. మొత్తానికి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.